Michael Jackson ఈ పేరు ఎవరికి తెలియదు చెప్పండి? ఇప్పటికీ చాలా మంది మీకు ఏ పాప్ స్టార్ ఇష్టమో చెప్పండి అంటే సెలబ్రిటీస్తో సహా Michael Jackson పేరే చెప్తారు. ఈరోజు ఆ legendary pop star death anniversary సందర్భంగా ఒక్కసారి అతని లైఫ్ హిస్టరీని నెమరు వేసుకుందాం. ఒక చిన్న పట్టణంలో అమెరికా దేశంలోని గ్యారీ, ఇండియానాలో ఆర్థికంగా బలహీనమైన కుటుంబంలో పుట్టిన Michael Jackson చిన్న వయసులోనే అతనికి సంగీతం పట్ల ఇష్టం ఏర్పడడంతో ఐదేళ్ల వయసులోనే తన అన్నలతో కలిసి జాక్సన్ ఫైవ్ అనే మ్యూజిక్ బ్యాండ్లో పాడటం మొదలుపెట్టాడు. చిన్న వయసులో అయినా సరే అతని గొంతులోని మాయ, స్టేజ్ మీద అతని చలాకీతనం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మైకేల్ వయసు పెరిగే కొద్దీ అతని ప్రతిభ కూడా అంతకంతకు పెరిగింది. Thriller, Billie Jean, Beat It, Smooth Criminal ఇలా ప్రతి ఆల్బమ్ కూడా అతని పాటలు ప్రపంచాన్ని ఊపేశాయి. అతని మూన్ వాక్ ఇప్పటికీ ఎప్పటికీ ఒక ప్రత్యేకమైన స్టెప్. అతను పాడిన పాటలు కేవలం వినోదానికి మాత్రమే కాదు, ప్రపంచ సమస్యలపై దృష్టి పెట్టి Heal the World, Earth Song, Black or White లాంటి సందేశాత్మక గీతాలు ఇచ్చాడు. అలానే సంపాదించిన దాంట్లో లక్షల డాలర్లు దానం చేశాడు. బాలల హక్కుల కోసం పోరాడాడు. కానీ అతనికి కూడా ఒంటరితనము, విమర్శలు, ఆరోపణలు కూడా ఎదురయ్యాయి. ఇలా చాలా స్కిన్ డిసీజెస్తో కూడా పోరాడి రెండు వేల తొమ్మిదిలో మైకేల్ this is it అనే గ్రాండ్ షో కోసం రిహార్సల్స్లో ఉండగా అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించారు. కానీ అతను ఎప్పటికీ ఒక లెజెండ్. మైకేల్ మన మధ్య లేకపోయినా ఆయన పాటలు ఇంకా వినిపిస్తూనే ఉంటాయి. ఆయన స్టెప్పులు ఇంకా యువత మనస్సులో మెరిసిపోతున్నాయి. ఆయన గొంతు మధుర జ్ఞాపకంగా మారిపోయింది. జీవితం చిన్నది, కానీ Michael Jackson లాంటి వారు దానిని చరిత్రగా మార్చగలిగారు. Love you forever Michael Jackson.